30వ తారీఖు నాడు హైదరాబాదు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో దళిత బహుజన ఫ్రంట్ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలను విజయవంతం కోసం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నాలుగవ రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో డిబిఎఫ్ గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం నుండి ప్రజా గొంతుకగా దళిత బహుజనుల హక్కుల కోసం నిరంతరం శ్రమిస్తూ పోరాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చుండూరు, కారంచెడు, వేంపేట, పదిరికుప్పం, నీరుకొండ, లక్ష్మీపేట తదితర సంబంధించినటువంటి మూకా దాడులకు, దళితులపైన దాడులు, హింసా దాడులు, హత్యలు, అత్యాచారాలపైన స్పందిస్తూ ఒక దళిత బహుజన గొంతుకగా పనిచేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, అదేవిధంగా భూమి లేని నిరుపేద దళిత కుటుంబాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు, సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు సంబంధించిన సమస్యలు, ప్రభుత్వ పాఠశాల సంబంధించిన సమస్యలు, అదేవిధంగా వరంగల్ మహానగరంలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి పేదల జీవన విధానం పైన అధ్యయనం చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక కనువిప్పు కలిగేలా ఒక చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహామహులు చాలామంది ఆ ఒక రాష్ట్ర సభకు రావడం జరుగుతుంది. ఆ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయడం కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, కవులు, కళాకారులు, అంబేద్కర్ వాదులు, మేధావులు, విద్యార్థులు, మహిళలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని మేము దళిత బహుజన ఫ్రంట్ వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఓటు హక్కుతోటి ఈరోజు మనం ఓటు అనే ఒక ఆయుధాన్ని మలుచుకొని ఈరోజు ప్రజాప్రతినిధులకు సైతం, పార్టీలకు సైతం మనం కనువిప్పగలిగేలా మనం ప్రశ్నిస్తున్నాం. కాబట్టి అంబేద్కర్ భావజాలంతో, అంబేద్కర్ దృక్పథంతో ఈరోజు మనం సమాజ స్థాపన కోసం, మనిషిని మనిషిగా చూసే మానవ గౌరవ సమాజం కోసం మనమంతా పాటుపడాలని ఈ నాలుగవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేసి మనమంతా అంబేద్కర్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఉద్యమించాలని కోరుతున్నాం. నా పేరు చుంచు రాజేందర్, దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శి.